అస్కినా నమస్కార్ మీ తుమ్మిరి గీతా దర్శిని వర్తకరుత ఈ పదివు కాయమినతి ధనుసు రాశికరణను రెండతి ఇరువతి అంచు నువ్వు వర్షం కెసరాయి మనతో ఒకటి పోదుపలా ఈ వర్షము ఘరానుడ పేర్చి మనీ హెల్ల శని రాగు కేదు గురు మని చార్ ఘరనుడే పేర్చి సే పేర్చి కొబ్బి హెల్ల సమతి మూనా మాసం లాస్ట్ అంచాం మాసం మిస్తరమో అవి பயிற்சி மனத்தை அடுத்தடுத்து சல்லணும் மனத்தை ச ஸோ ஈ சார் ஹிரானுக்குனும் பயிற்சி வேஸ்கரிகினும் தும்கோ இவ்வொரு சுபுர கிசர் ஹை காயே மினத்தை உண்டி பொது பலன் தனுசு ராசி கிரானு பொறுத்த வரைக்கும் தென் தென் உஜ ஜம் தான்கா திசா புத்தி சொக்கோடு விதங்க சலவரிசி சொக்கோடு சங்கக்கூடிய ஹிரான் அமைப்பு சொக்கோடு சேனத்தி ஹிரான் பிசுர தாமு தீ ஹிரானும் அடுத்த ஹிரான் பார்வை சுடத்தை ఆచి బలం ఉచ్చం ఇవిను మనతో తోడి శైలి పరిపూర్ణంగా ముళుమయగా సంగతే మేము ఎల్లుతాం ఈ ములుక ములుక అవికిను పొదు పలన్ గింజాలి ఫిరి ఫిరి మీ సంగొరిత అంబదు పర్సెంట్ సీయే ఉరా అంబదు పర్సెంట్ అవిను తుమరుడియే ఉజయ్ జాతం దాన్గా తుమ్క కాయి దశాబుద్ధి చలోచి తికిసే మనత శైలి సూను உறவு நிர்ணயம் கிடக்கோய் தகுனு மிரிமீ அதை சங்கோத பொது பலனும்னு தும்புருடைய கிரான அமைப்புகினி தும்புருடைய தசா புத்தி சொக்கோட் சம்ஸ்னா கண்டிப்பாக எண்பது பர்சன்ட் வைக்கணும் மீ சங்கோத பலன் தும் கலோக்க வாய்ப்பு சார் தொண்ணூறு பர்சன்ட் சரி அதை செய்யுங்க தனுசு ராசிக்கிறானுவும் ரெண்டாயிரத்தி இருபத்தஞ்சி நொவ்வோ வருஷம் கிசராய் மனத்தை செய்யணும் ముఖ్యంగా తుమ్కో చొక్కడు విషయం వంట విషయం సంగుణమైన స్మృతి చురుకంగా ఎలవతీ సతవిధం చొక్కడు పలానూస్ మనతో సే సొంత శ్లాగా రాయో రైతు కాయకి సమ్మిన తండే చిల కురిపి గల సంగేతీసిన హన్నో మిన ఉండే నెరకడి మినతో రవో తెడి బడా రావో అవ్వకో ఉండి వాయి పుసే కండిపథమ్ హన్నో నెరయ్యో ఎదిరి మినతో తుమ్కో నీ మెల్లగా తొలిని చొక్క ದಿಢೀರ ಅದೃಷ್ಟು ಸಮ್ಮ ಉಂಡೇ ಸಂತೋಷ ನೆಮ್ಮದಿ ಓರಳು ನೆಮ್ಮದಿ ಮನಸ್ಸುಮೋ ಓಕೆ ಸಂತೋಷ ಮೆನ್ನತೆ ಹೇಳುವರೆ ಸ ಈ ವರ್ಷಮು ಕಂಟಿಕು ಮವಿಗಿನೂ ಒಡಿ ಮಗಾನ್ ನಿನ್ನ ಅಜೆಸ್ಮಿನ ಕಾಯಿ ಸಗತ್ತ ಶಿವಭಕ್ತರು ಸನ್ಯಾಸಿ நீ மென் கான் மூலியமும் கொனிதன்ட ஒண்டி சொக்கடி சல்லணும் நீ ஹயும் திசை நீ மின தங்களுடைய தரிசனம் நீ ஆசிர்வாதம் அப்போக்கு வாய்ப்பு கண்டிப்பாக முழுமைகள் சார் மென்கா திஎஸ் இல்லைனா சேத்த பிள்ள நின் தங்க காலகட்டம் கண்டிப்பாக பிள்ள வண்டி பாக்கியம் கண்டிப்பாக அப்போஷ்காரவோ வாழ்க்கை தோனை பயில் மென தல்ல மூலியம் தல்ல மென பந்த பயில் மூலியமும் ఆదాయం పైన్పడుతులు పొడ కష్టము ఉండే పలన్ ఈ వర్షం తుంగ అబ్బం జరిస్ మెనతి కాయ ఉండే సంతోషమే న్యూస్ కండిగా అబ్బాయి చొక్కడ ఉండే సింతన కో విషయంకు సరే ఇసోసు ఇయే సు ఇయర్ పశోర హణం తోటి ఒకటి తెలివన ఉండే ముడివు తుమ్మ ఎల్ల తలవో అవి తుమ్ మొన్ను తుమ్ హఠో పోక్కడవి తర్య్ గొమ్మా మటం రో ప్రచన చే కుటుంబం సార్ద విషయం కుటుంబం కుబం మినకీసర్ ఐ దల్ సంగళత్తునో బయలు సంగతునో దల్లా జనత బయలు హైగా తే సార్ద విషయం నీ ఒరుసూ వేణి సేతంకో పెడీ బాధితే జయో వెసందమ్మాత నీ పెడీ కడ பவுண்டி பவுண்டி அதாவது தெங்கு தெங்க விசந்தினு மாத்திரம் என்னதான் அசுக்கே அவண்டி குடும்பம் அவட்டி குடும் அம் தும்புற குடும்பம் சார்ந்த விஷயமும் சொன்னால் குடும்பமும் ஒரு பிரச்சனை மட்டும் ரொசெயிலோ சேமையின்னு பாயசத்தை பொருளாதார நெருக்கடி ரவ ரோகா செருக்கா உடையும் தக்கோக்க தேவனி விஷ்ணம் போடக்கணும் தேவனி மாயோடைய மாயும் அதாவது தனுசு ராசி மென்கானும் ஈ காலகட்டமும் தெங்கோடைய ஜனம் மாயவும் தனுசு ராசி தல்ல இருந்து சார் பயிலிருந்து இருக்கும் எங்கள் ஜனம் ஆய்வு காலகட்டம் ஆங்க சருக்கனா ஜாத்த உடைய சுழல்ஸை தெரிஞ்சாலே செயல்வோ காய்த்து கை கண்டிப்பாக மொட்டான செயலாத்த வரைக்கும் துங்க முன்னேற்றம் செம்மனியே செல்வா தும்பிரோடைய முயற்சி சக்சஸ் காமினே தீ தீயோ உடைய அமைப்பு அற்புதங்க ச கண்டிப்பாக வைக்கணும் தும்பிரோடைய முயற் முயற்சியுடைய பலன் அப்பித்திரை செக்சஸ் கிரோன்னு தும்பி మీ హఠత్తా కంటిపిక వీగినాను తుమరి సొంత సుయ ముయచ్చము తీ నెరవేటంకి వెళ్ళను మనతో మేము వెళ్ళొతే కాయ ఉండి నన్న వండి మైనస్ కాయమతి తుంబరి ఆంగుర ఓ వీగను రో అసలు సుట్టుకోరా తుంబరి ఆంగు గుంజి తుమి సెడ్డాకెళ్ళరాని కుటుంబము తీయ అయ్యే లొట్టులో సుఖో అసకి సాసును కానీ ఆంగు గింజి సెడ్డాకెళ్ళను కా తి మరి తుమ్మి ఆంగు తుమ్మి సైడ్లో తీసి నా తుమ్మిరి కుటుంబము సైలోకు పోయ్యో ముల్ తుండి ఆంగున తుంగ ముఖ్యం సంగో తుమ్మ చొక్కర్ రాత్రి తుమరి తుణవో తు పిల్లలు తుమ్ కుటుంబము తుమ్ సెలకోయ్ తెజాలి ఏళ్ళ తుంగో సైలువో రవ్వ అసలుడుగా సెతమాలే తుమ్ ఆంగోళ్ళ తుమ్ రవ్వ కవనం చెల్తంకో ధనుసు రాశికరణను పొరవరకి ఈ రెండతి ఇరుతూ సీ తె అవి దిశ్రో హోడారు అమ్మజక వైపు సే దిసోడారు అవికూ ఎదుర్చి ఇను సంగరద దిశ్రోడారు కంపుకి అమ్మజక వైపు సో చెంగిత నో తీ సెంగితీన్ మూల్యం అవి ఉండే ఉదవ్ సదవికను అబ్బాయి సో తీ ను నువ్వు సెంగితీన్ మనత ను వట్టార మనతో తుమి అవికిన సమ ఒషవాళ్ళ అవికిన తుమ్మ యోజన కేరి తింగుకు వెళ్ళు தீ நட்பு உறவு மனத்தோ தும்கோ வீட்டுக்கொரு விதங்க ஜாரிச்சுக்காமனத்தோ தும்கோ தும்மி அனலைஸ் கெல்லணும் ஸோ தேக தகுந்த மாதிரி தும் தும்பருடைய மைண்டு முன்னும் அசி கண்ட்ரோல் கெள்ளி தீர யோசனை கெறிகிணும் திக பஸ்ஸில் துமி தீ நன் நட்பு ஓகேயா மனத்தி தொ தும் மொண்ணும் ஃபைனல்காக சரி ஓகே மீனிங் தும் போட சும்னா தகரில்படி தீ நட்பு கெல்லோ கம்னு நட்பு அவணும் அவக்கோ வாய்ப்பு செய்யும் காலகட்டம் தெரிஞ்சாலும் மனோத்த தனுசு ராசி பயிலானு பொறுத்த வரைக்கும் சூப்பரகா ச வருஷம் சொக்கோடு காசு கை பிரச்சனை நீ தெரிஞ்சாலே சொக்கோடு உண்டையகை ஆனால் முயற்சி மனோத்தை திச்ரோத்தனா வீக்கணும் முயற்சி கேறி அமுக்காம் ஜலையம்னு தயவு செய்து ஹட்டு சுதுங்கணும் உண்டி தங்க நம்பி உண்டைய காம் திடீர் ಹಿಂದ ಕಿರೆಯಿ ಸೊಂದ ಕಿರಗಿ ಅಥಕ್ಕೆ ಎತ್ತು ಕೈಗಿ ಸರಿ ಕಿರಗಿ ಕಿರಣಗಿ ಮನೋತೆ ಕಾಗ ಕುಳಪ್ಪ ಕೋಣೋಡಿ ಕಾಮ್ರೂ ಕೋನು ವಿಷಯ ಕೋಣೋಡಿ ವರ್ತನೂ ತುಣಿಂಜು ತುಂಬಿ ಹುತ್ಡ ತ ನೇಕ್ ಕಾಯಿ ಮನೋತನ ಕುರಾನು ಅಮೆ ಅವಿಡಿ ಸಣ್ಣ ತಾರಿ ತುಂಬ ಸಿಂತನೆ ತಗವಾಟು ಸೆಳುತಿ ದೇಲ ತಿ ದಡ್ಡದ ದ್ ತುಮಿ ಜವೋ ಕಂಡಿಪ ತುಂಬಿಯುತ್ತಿ ಬುದ್ಧಿ ಕಾಮ ಕಿರೆಯೋ தும்பி மொன்னு அப்படின்னு ஒன்று விஷயம் ஹட்டுவேசம் கச்சிதங்க கிரை சீ தி மெயின்காக எகை கெல்வோம் தும்கோ ஈ ஒருஷம் பரிகாரம் மணி ஹெல்லேசுமே பொது பரிகாரம் அதாவது ரெண்டாயிரத்தி இருபத்தி அஞ்சு இ நோவோ வருஷமும் ஒருசம் பூரா ஒன்று வாய்ப்பு அப்படின்னும் சேர்க்கோ நீ ஒருசும் ஒன்ட்டால் அப்படின்னும் சேர்க்கோ தீ தும்பிரோடைய லக்கு ஓகேக்கியா ஜீவசமாதி ஜீவின்னு பாய்படும் சன்னியாசினும் కా సంగతడి చిత్త ఆశీర్వాద అబ్బాకి ఒక ఆయ్వాటి తిక్కర అత ఆన్మిక నాటం వస్కిరో స్టెప్పు ఇడను చొక్కడు విషయము తప్పుని ఆ తీ కాలకట్టం తీరా నమ్ముడే అమైపు తీ తుమకోగా జవుడరిస్ సో ఈ వరుస తుమకో ఎలవత్త సదవీతం చొక్కడు పళ్ళను చలంజారితే ఇరవతజి సతవిధం నజ్జాపలన్ రను తి నజా పళ్ళను అవునార్ హాక్కో కాయ కెర్నో కిస కెర్నో అవొక్కో ముళ్ళో ఆమె తడ తడకెరొక్క కాయ వాటు తెగ ఉండాన సిందన కండిగా తుంకా వంటి వాట్ తీ వాట్ కరెక్ట్గా తుమి పురింజిలి కలయిలి తెగ మారి తుమి తెయ పయన్పడుతులే స్మెనతి కండిప్గా జంజను మెనతో మెల్లి சிறில்லை சிறீ நாகசக்தி கருமாருடைய அம்மா ஆசீர்வாத் தும்கோ பரிபூர்ணங்க சே அப்பையும் அப்ளே ஹாய் மனத்தை மெல்லி ஜீவசமாதி சொன்னால் பாய்படோ டைம் அப்போ தலை ஸ்கி தும் ஜீவசமாதி கோன் ஜீவசமாதி ஜவோ சித்திரளுடைய ஜீவசமாதி தும் ஜவோ தேமாரி அவனும் சன்னியாசிகள் பரதேசிகள் மினி அவன் தேவோடைய சார்ந்த விஷயம் மென்கான் தங்க ஸ்கி தும் உகையத்த அன்னதானம் கலோ தும் ஹூத்த உதவிக்கிறோம் సన్యాసిన ఆశీర్వాద్ సిత్త ఆశీర్వాద అభ్యస్మినతి ఈ వరుస తుమ్మి దీతవత మరి మెల్వైన్ కండికా తుమి ఎగరుముల్లో కాయతి కలయి కళ్ళా కిర నుకు నివర్తి హోకను వస్తే తెంజాలి కండిపకా ఈ వరుస తుంగ చొక్కడుబుడిగా రాయు చొక్కడు ధమేయు తుంగ ధమయ్యు తుమ్మిడి సింతన దహన్గా తుమ్మ వంటిపాడు తీ తీల్పాడు ఖచ్చితంగా చలయ్యు ఖచ్చితంగా చలతని నాకు తుంగ పేరు పుగల్ చొక్కడు విధంగా అబ్బాయ్యో తుమ్మి ఏమో వంటి తుమ్కోమణతో వంటి తని మది మర్యాద ఈ కాలఘట్టం తుమ్మి కళ్ళు మిని మెల్లి అడత పదవి ముందు దెక్కలని నమస్కారం